అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. మోమిన్ అంటే విశ్వాసి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది? లాభనష్టాల సమయంలో మరియు కష్టసుఖాల సమయాల్లో అతను ఏ విధంగా ఉంటాడు? విశ్వాసి యొక్క ప్రవర్తన ఎటువంటిది అనేటటువంటి విషయాల్ని ఈరోజు మనం విశ్వాసి ప్రవర్తన అనే అంశం ద్వారా తెలుసుకుందాం. అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మోమిన్ గురించి అంటే విశ్వాసి గురించి ఇలా తెలియజేశారు. ఏమంటారంటే, మోమిన్ గురించి అల్లా తీసుకున్న నిర్ణయానికి నేను అబ్బురపడుతున్నాను. అతడు మేలు పొందితే అల్లాహకు కృతజ్ఞతలు తెలుపుకుంటాడు, ఆయన్ను కీర్తిస్తాడు. అలాగే తనకు కీడు జరిగినప్పుడు కూడా అల్లాహనే స్తుతిస్తాడు, అల్లాహ్ యొక్క గొప్పదనాన్నే వర్ణిస్తాడు, సహనం వహిస్తాడు. అంటే అదరడు బెదరడు. మోమిన్ యొక్క ప్రతి ప్రవర్తనకు అల్లాహ తరపున పుణ్యం లభిస్తుంది. చివరికి తన భార్య నోటికి అన్నం ముద్ద అందించినందుకు కూడా అతనికి పుణ్యం లభిస్తుంది అని దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. సోదరులారా, సోదరిమణులారా, ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ దైవదాస్యం చేసేవాడు పుణ్యఫలానికి అర్హుడు. ఆరాధనల్లో, వ్యవహారాల్లో, లావాదేవీల్లో, సంబంధ బాంధవ్యాల్లో, నైతిక ప్రమాణాలు నెలకొల్పడంలో, తన వ్యక్తిగత సామాజిక జీవనంలో అల్లాహ్ ఆదేశ పాలన చేస్తూ ఆయన మెప్పును దృష్టిలో ఉంచుకొని నడిచేవాడే ఈ యొక్క బహుమానాలకు, పుణ్యఫలాలకు అర్హుడు. అతడే మోమిన్ అంటే నిజమైనటువంటి విశ్వాసి అని మనకు ఈ హదీస్ ద్వారా తెలియజేయటం జరుగుతుంది. అలాగే అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, మోమిన్ వ్యవహారం ఎంత విచిత్రమైనదంటే అతని ప్రతి కదలిక మేలైనదే. ఈ అదృష్టం కేవలం మోమిన్కే దక్కుతుంది అన్నారు. కలిమిలో అతడు దేవునికి కృతజ్ఞతలు తెలుపుకుంటాడు. లేమిలో కూడా అంటే కష్టాల్లో కూడా, దుఃఖాల్లోనూ సహనం వహిస్తాడు. ఈ రెండు సందర్భాల్లోనూ అతడికి మేలే జరుగుతుంది అని దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. అంటే మోమిన్ ప్రతి విషయంలోనూ అల్లాహనే నమ్ముకుని ఆయనపైనే భారం ఉంచుతాడు, ఆయనకే భయపడతాడు. మోమిన్ ఆశలకు, కోరికలకు మూలం ఆయనే. అతడికి ఆనందం కలిగినా, కలిమి కలిగిన, సుఖ సంతోషాలను పొందిన అతడు కృతజ్ఞతాభారంతో వంగిపోతాడు. తనకు లభించిన ఈ సిరి సంపదలు కరుణామయుడైనటువంటి ఆ ప్రభు అల్లాహ్ యొక్క కృపా కటాక్షాలే అని చెప్పి నమ్ముతాడు. తనకు లభించిన వరాలను చూసుకుని ఎన్నడూ గర్వపడడు, విర్రవీగడు. సరికదా వాటిని ఖర్చు పెట్టేటప్పుడు వీటిని నాకు ఇచ్చినటువంటి ఆ ప్రభు అల్లాహ్ ఎక్కడ కోపగించుకుంటాడో, నేనెక్కడ ఆయన చెప్పినటువంటి మార్గం నుండి నేను తొలగిపోతాను, ఎలా ఎక్కడ ఖర్చు పెట్టేస్తానో అని భయపడుతూ ఆయన ఆదేశాలకు అనుగుణంగానే ఖర్చు పెట్టే ప్రయత్నం చేస్తాడు.
ధన ప్రాణాల నష్టం, కష్టాలు, కడగండ్ల తుఫానులు అతన్ని అదరగొట్టలేవు. ఏ ఆపద ఎదురైనా అతడు అదరడు, బెదరడు. ఇలాంటి పరీక్షలు, దుర్ఘటనలు జరిగిన ప్రతిసారి అతడు మరింత దృఢంగా నిలబడతాడు. సత్యం, న్యాయం, ధర్మం అనే మార్గంపై సాహసంగా అడుగు ముందుకు వేస్తాడు. అసత్యం, అన్యాయపు దాడులు, బూటకపు దేవుళ్ళు బెదిరించే ఏ బెదిరింపు అతని విశ్వాసాన్ని అణగదొక్కలేవు. సాధారణ పరిస్థితుల్లో అతడు వ్యాధికి లేక లేమికి లేక ఏదైనా మరేదైనా దుర్ఘటనకు ప్రభావితుడు కాకుండా వాటి వల్ల తనకు కలిగిన బాధను, అసహాయతను, తన కష్టాన్ని ఏమాత్రం బహిర్గతం కానివ్వడు. సరికదా ఎంతో ధైర్య సాహసాలతో ఆ పరిస్థితులను మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అల్లాహ్ వైపునకే మరలి ఆయన్నే వేడుకుంటాడు. ఇలా మేలును గురించి సృష్టికర్త అయినటువంటి అల్లాహకు కృతజ్ఞతలు తెలుపుకోవడం వల్ల మోమిన్ విశ్వాసి యొక్క పుణ్యఫలాన్ని ఇంకా అధికంగా పొందుతాడు. అదేవిధంగా కష్టాల్లో సహనం వహించడం వల్ల కూడా అతడు సత్ఫలితాన్ని పొందగలుగుతాడు అని మనకు ఈ హదీసుల ద్వారా అర్థమవుతుంది. సోదరులారా, సోదరిమణులారా, మరి విశ్వాసి యొక్క ప్రవర్తన అతనికి ఎలాంటి స్థితులున్నా, ఎలాంటి పరిస్థితి ఎదురైనా అతడు సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ యొక్క ధర్మంపై అలా స్థిమితంగా నిలబడి ఉంటాడు. నష్టం జరిగిందని ఎక్కడికైనా వెళ్ళటమో, లేదా లాభం జరిగితే అది నా వల్ల జరిగిందని అహంకారంతో ఉండటమో ఈ విధంగా జరగనే జరగదు. విశ్వాసి యొక్క ప్రవర్తన ఈ విధంగా ఉండదు అని చెప్పి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ మనందరికీ కూడా ఇదే విధమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండి మోమిన్గా ఎలాగైతే జీవితం గడపాలో అలా జీవితం గడిపి విశ్వాసిగానే మరణించే సౌభాగ్యాన్ని ఆ అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ ప్రసాదించాలని నేను అల్లాహ్తో దువా చేస్తూ నా మాటను ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.